Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోవే రెసిపీ గోడంబి అలానే క్యాలీఫ్లవర్తో మనము ఫ్రై అయితే చేసేసుకుందాము. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికి కావాల్సిన పదార్థాలు. ఇది చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ముందుగా మనము కుక్కర్లో ఆయిల్ అయితే వేసేసుకున్నాము. అలానే క్యాలీఫ్లవర్, నేను కొద్దిగా మాత్రమే టమోటా తీసుకుంటున్నాను, ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ తీసుకుంటున్నాను. అలానే ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి, కొత్తిమీర, చెక్క లవంగం వేసి ఆడించుకున్న మసాలా అండి. అలానే గోడంబి. ముందుగా ఆయిల్ అయితే వేడైందండి. ఇందులోకి నేను గోడంబిని వేసేసుకుంటున్నాను. అండి, గోడంబి కొద్దిగా కలర్ మారాయి. ఇందులోకి మనము మసాలాని, కారం, పసుపు, ఉప్పుని కూడా వేసేసుకుందాం. వీటన్నింటిని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసేసుకోవాలండి. అలానే టమోటా, ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుందాము. దీన్ని ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుందాం. ఎందుకంటే మసాలా పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి కర్రీ టేస్ట్గా ఉంటుంది. చూడండి, మసాలా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనము క్యాలీఫ్లవర్ని వేసేసుకుందాము. బాగా మిక్స్ చేసేసుకుందామండి, మసాలా అంతా క్యాలీఫ్లవర్కి పట్టే విధంగా. చూడండి, మసాలా అంతా ఫ్లవర్కి బాగా పట్టేసిందండి. అయినా కానీ మనం ఇంట్లో అస్సలు వాటర్ యాడ్ చేయడం లేదు కాబట్టి 10 నిమిషాలు ఇలానే హై ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. హై ఫ్లేమ్లోనే చూడండి, హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. తర్వాత కావాలంటే మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాము. అండి, హై ఫ్లేమ్లోనే ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది మనకి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మనము విజిల్ కూడా పెట్టాలండి. ఈ విధంగా మనం విజిల్ పెట్టేసుకొని స్టవ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఇలానే కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి లో ఫ్లేమ్లో ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. రోస్ట్ రోస్ట్గా కర్రీ సూపర్గా ఉంటుందండి ఈ ఫ్రై. చూడండి, గోడంబి క్యాలీఫ్లవర్ మనకి ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.